జగన్ పర్యటనల్లో వెల్లువలా తరలి వస్తున్న జనం విషయంలో టీడీపీ చేస్తున్న ఆర్గ్యుమెంట్ చూస్తుంటే అద్దం మీద యుద్ధం చేస్తున్నట్టుగానే అనిపిస్తోంది. అసలు నెల్లూరు పర్యటనలో జనమే లేరని, అవన్నీ ఫైల్ విజువల్స్ అని మాట్లాడడం చూస్తే నాకు ఫ్లాష్ బ్యాక్ కళ్ళ ముందు కనబడుతోంది. హిస్టరీ రిపీట్స్ అంటారు కదా, అదే నిజం అని అనిపిస్తోంది. జగన్ పర్యటనలకి, సభలకి జనం తండోపతండాలుగా తరలి రావడాన్ని ఏపీ మొత్తం కళ్ళారా చూస్తోంది. ఇది అందరికీ తెలిసిన వాస్తవం. కానీ టీడీపీ మాత్రం ఈ వాస్తవాన్ని రిజెక్ట్ చేసేందుకు, కొత్త వాదన తెర మీదకి తెచ్చేందుకు శక్తికి మించిన ప్రయత్నం చేస్తోంది. నిజానికి జగన్ పర్యటన ఎప్పుడు జరిగినా కానీ జనం రాలేదు అని మాట్లాడే టీడీపీ నెల్లూరు విషయంలో కూడా అదే ఆర్గ్యుమెంట్ తెర మీదకి తెచ్చింది. టీడీపీ నాయకులందరూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడంతో పాటు హోంమంత్రి అనిత కూడా జగన్ సభలో జనం లేరు, ఫైల్ ఫుటేజ్ చూపించారు అని మాట్లాడడం చూస్తే నిజంగా నవ్వొస్తుంది. ఎందుకంటే జగన్ చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో పది రోజుల కిందట పర్యటించినప్పుడు కూడా టీడీపీ జనం లేరు అంది. ఇప్పుడు నెల్లూరులో పర్యటిస్తుంటే జనం కిక్కిరిసిపోయి వచ్చిన బంగారుపాళ్యం విజువల్స్ ఇక్కడ చూపించారు అని ఇప్పుడు మాట్లాడుతోంది. అదేంటి, అప్పుడు చిత్తూరులో జనం లేరన్నారు, ఇప్పుడు నెల్లూరులో లేరు, ఈ జనం చిత్తూరు వాళ్ళు అని ఎందుకు మాట్లాడుతున్నారు? ఇది చూస్తే ఒక్కటే అనిపిస్తుంది, టీడీపీ ముందు నుంచి జగన్ సభలకి పర్యటనలకి వచ్చే జనం విషయంలో ఉక్కిరి బిక్కిరి కావడము, ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో తెలియని డిఫెన్స్ లో పడడం అనేది కొత్త విషయం కాదు. పాదయాత్ర టైం నుంచి కూడా టీడీపీ ధోరణి ఇంతే. నాకు ఇప్పటికీ గుర్తు, జగన్ పాదయాత్ర జరుగుతూ ఉండగా వారధి మీదుగా విజయవాడలోకి యాత్ర ప్రవేశిస్తూ ఉంది. అసలు ఊహించినంతగా జనం వచ్చారు. స్పెల్ బౌండింగ్ అంటారే, అలాగా స్టన్నింగ్ విజువల్స్ వస్తున్నాయి. అది చూసి అప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ కాన్ఫిడెన్స్ దెబ్బతింది. ఇదంతా గ్రాఫిక్స్ క్రియేషన్, వాస్తవం కాదు, జనం లేరు అనే వాదన్ని తెర మీదకి తీసుకురావాలి అనే డైరెక్షన్స్ వచ్చేసినాయి. టీడీపీ కూడా అదే మాట్లాడడానికి ట్రై చేసింది. కానీ వచ్చిన వాళ్ళు జనమో కాదో రాష్ట్రం మొత్తానికి తెలుసు కదా, ప్రజలకు వాస్తవాలు అర్థమైపోతాయి కదా. ఆ తర్వాత అసలు పాదయాత్ర మొమెంటం మారిపోవడమే కాదు, ఏపీ మొత్తం జగన్తోనే ఉంది అనే విషయాన్ని ప్రూవ్ చేస్తూ ఎన్నికల ఫలితాలు ఏకపక్షంగా రావడాన్ని రెండు వేల పంతొమ్మిదిలో చూసాం. ఇలాంటి అనుభవాలు ఉన్నా గానీ ఇప్పుడు మళ్ళీ అసలు జగన్ సభలకి జనం లేరు, నెల్లూరు పర్యటనలో పాత విజువల్స్ చూపించారు అని చెప్పడానికి టీడీపీ విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటే అచ్చా మళ్ళీ హిస్టరీనే రిపీట్ కాబోతోందనమాట అని ఎవరికైనా అనిపిస్తుంది.